డ్రాగన్ కంట్రీ చైనాపై ప్రకృతి పగబట్టింది. కొద్ది రోజుల క్రితమే యాగి తుఫాన్ భీభత్సాన్ని సృష్టించింది. ఇప్పుడు మరో తుఫాన్ చైనాపై విరుచుకుపడుతుంది. ఆర్థిక నగరం షాంఘైని bebinca తుఫాన్ అతలాకుతలం చేస్తుంది. గంటకు నూట యాభై ఒక్క కిలోమీటర్ల వేగంతో షాంఘై నగరాన్ని తాకిన bebinca తుఫాన్ కారణంగా ఈదురుగాలులు, భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పలు ప్రాంతాల్లో అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాల కారణంగా వరదలు సంభవించే అవకాశం ఉందని ప్రజలెవరూ అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఇక షాంఘైలోని రెండు విమానాశ్రయాల్లోని అధికారులు ఆరు వందలకు పైగా ఫ్లైట్స్ ను రద్దు చేశారు. అంతేకాక భారీ స్థాయిలో ఈదురుగాలులు వీస్తుండటంతో అధికారులు రహదారుల పైన ప్రయాణాలని నిషేధించారు.
డ్రాగన్ కంట్రీ వరుస తుఫాన్లతో బెంబేలెత్తిపోతోంది. ఇటీవలే చైనాను యాగి తుఫాన్ అతలాకుతలం చేసింది. దక్షిణ చైనాలోని ద్వీప ప్రావిన్స్లోని హైనాన్ తీరంలో తుఫాన్ తీవ్ర ప్రభావం చూపింది. యాగి తుఫాన్ బీభత్సాన్ని మరువకముందే మరో తుఫాన్ చైనాను వణికిస్తోంది. ప్రకృతి పగబట్టినట్టుగా చైనాను వరుస తుఫాన్లు చుట్టుముడుతున్నాయి. చైనా ఆర్థిక నగరం షాంఘైను bebinca తుఫాన్ అతలాకుతలం చేసింది. గత డెబ్బై ఐదేళ్ల కాలంలో షాంఘైను తాకిన తుఫాన్ ఇదేనని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. గంటకు నూట యాభై ఒక్క కిలోమీటర్ల వేగంతో తుఫాన్ షాంఘైను తాకింది. ఈ నగరాన్ని తుఫాన్లు నేరుగా తాకడం చాలా అరుదుగా జరుగుతుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో టైఫూన్ గ్లోరియా తర్వాత షాంఘైను తాకిన తీవ్ర తుఫాను ఇదేనని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. bebinca తుపాను తమ దేశాన్ని సమీపిస్తున్న నేపథ్యంలో షాంఘైలో అలర్ట్ ప్రకటించారు. ఆదివారం రాత్రి నుంచే షాంఘైలోని హాంగ్ కియావో, పుడాంగ్ విమానాశ్రయాల నుంచి రాకపోకలు సాగించాల్సిన వందల విమానాలు రద్దయ్యాయి. దాదాపు ఆరు వందలకు పైగా విమానాలు రద్దవగా పలు విమానాలను దారి మళ్లించారు. పలు రైళ్లు నిలిపివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఇక బలమైన ఈదురుగాలుల కారణంగా రహదారులపై వాహనాలను అధికారులు అనుమతించడం లేదు. అంతేకాక పలు పార్కులు, వినోద ప్రదేశాలను తాత్కాలికంగా మూసివేశారు. షాంఘై తీరానికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్న bebinca తుఫాన్ గంటకు నూట యాభై ఒక్క కిలోమీటర్ల వేగంతో తీరాన్ని తాకింది. ఈ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు, ఈదురు గాలులు మొత్తం నగరాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఇక తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. భయంకరమైన తుఫాన్ను ఎదుర్కోవడానికి ముందస్తు సన్నాహాలు చేసింది. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించింది. తుఫాన్ దృష్ట్యా షాంఘై జిల్లా నుండి తొమ్మిది వేల మంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇంతలో సమీపంలోని జౌషాన్ నగరంలో హోటళ్లు, రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు, దుకాణాలను మూసివేశారు. తుఫాన్ తీవ్రత దృష్ట్యా పలు ప్రాంతాల్లో ప్రజా రవాణా సేవలు నిలిచిపోయాయి. ఈ తుఫాన్ ప్రభావంతో పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. తుఫాన్ కారణంగా తూర్పు తీరం ఎక్కువగా ప్రభావం కానుందని, కొన్ని ప్రాంతాల్లో పది అంగుళాల వరకు వర్షం కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఇదిలా ఉండగా గత పదిహేను రోజుల్లో చైనాలో రెండో తుఫాన్ బీభత్సం సృష్టించింది. ఇటీవలే చైనాలోని హైనాన్ ప్రావిన్స్ను యాగి తుఫాన్ తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. బలమైన ఈదురుగాలులు, భారీ వర్షాలు కురిశాయి. దీంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. సెల్ ఫోన్లలో ఛార్జింగ్ అయిపోవడంతో డిజిటల్ చెల్లింపులకు ప్రజలు నానా తంటాలు పడ్డారు. కనీసం నిత్యావసర సరుకులు సైతం కొనుగోలు చేయలేని పరిస్థితులు నెలకొన్నాయి. bebinca తుఫాన్ కారణంగా అక్కడి అధికారులు పలు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో కొన్ని ప్రాంతాలను వరదలు ముంచెత్తే అవకాశం ఉందని లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే యాగి తుఫాన్ కారణంగా అక్కడ భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. యాగి తుఫాన్ సృష్టించిన విధ్వంసం కారణంగా హైనాన్ తీరంలోని అన్ని పాఠశాలలు, కళాశాలలు మూసివేశారు. పాఠశాలలతో పాటు అన్ని వాణిజ్య సంస్థలు మూతపడ్డాయి. యాగి తుఫాన్ కారణంగా వందకి పైగా విమానాలు రద్దు చేశారు. చైనాలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు నూట ఆరు తుఫానులు సంభవించాయి. అయితే వీటిలో తొమ్మిది మాత్రమే సూపర్ టైఫూన్లుగా జాబితాలో చేర్చబడ్డాయి. ఈ సూపర్ టైఫూన్లో భారీ విధ్వంసం సృష్టిస్తాయి. తాజాగా సంభవించిన యాగి తుఫాన్ను చైనా వాతావరణ శాఖ సూపర్ టైఫూన్ జాబితాలో చేర్చింది.